మీకు తెలుసా, ధనుర్వేదం కేవలం విలువిద్య కాదు, అది ప్రాచీన భారతదేశపు సంపూర్ణ యుద్ధశాస్త్రం. యోధులకి ధనస్సు, గద, ఈట, బరిస, కత్తి, త్రిశూలం లాంటి ఎన్నో శస్త్రాలను నేర్పుతుంది. ఇది యుద్ధం ఎలా చేయాలో నేర్పడమే కాకుండా సైన్యానికి ఎలా నాయకత్వం వహించాలో, వ్యూహాలు ఎలా రచించాలో, యుద్ధరంగాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్పుతుంది. పట్టి అనే చిన్న దళం నుండి పెద్ద అక్షౌహిణి వరకు రథాలు, ఏనుగులు, గుర్రాలు, భటులని ఎలా ఏర్పాటు చేయాలో, సైన్యాన్ని శ్రేణులుగా ఎలా విభజించాలో వివరిస్తుంది. ఇది యుద్ధభూమి స్వభావానికి తగ్గట్టు వ్యూహాలు ఎలా మార్చాలో, శత్రువుల దాడికి ప్రతిదాడి ఎలా చేయాలో, వారిని ఎలా చుట్టుముట్టాలో, ముట్టడింపబడ్డప్పుడు ఎలా రక్షణ ఏర్పాటు చేసుకోవాలో నేర్పుతుంది. ధనుర్వేదం అద్భుతమైన వ్యూహాలను వివరిస్తుంది. మండలాకారంగా తిరిగే చక్రవ్యూహం, కమలాకారంలో ఉండే పద్మవ్యూహం, శత్రు సమూహంలోకి చొచ్చుకుపోయే క్రౌంచ వ్యూహం, గరుడ వ్యూహం వంటి వ్యూహాలు ఎన్నో. ఒక్కో వ్యూహానికి ఒక్కో లక్ష్యం. ధనుర్వేదం యుద్ధ వ్యూహాలే కాకుండా యుద్ధ నీతిని కూడా నేర్పుతుంది. ధర్మయుద్ధం అంటే యుద్ధం ఎప్పుడు చెయ్యాలి, ఎందుకు చెయ్యాలి, ఎప్పుడు ఆపాలి అనే మర్యాద బోధిస్తుంది. ప్రాచీన భారతంలో ధనుర్వేదం తెలిసినవాడు కేవలం యుద్ధవీరుడే కాదు, క్రమశిక్షణ, జ్ఞానముండి ధర్మం తెలిసినవాడు.